Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే సండే సండే కాబట్టి కాస్త వాకింగ్ చేద్దామని మేడపైకి వెళ్తే చూడండి చుట్టూ ఎంత బాగుందో, వ్యూ ఎంత అందంగా ఉందో. అసలు ఈ పొగ మంచుతోటి ఊరంతా కప్పుకుపోయి ఉంది. చూడ్డానికి చాలా అందంగా ఉంది. నాకైతే అది చూస్తూ అలాగే ఉండిపోవాలనిపించింది, అంత బాగుందన్నమాట. అయితే ఈరోజు సండే కదా, ఇంకెందుకు ఆలస్యం, మన ఇంట్లో ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఉండి తీరాల్సిందే. మా ఇంట్లో అయితే చేపల పులుసు ఇంకా చేపల ఫ్రై, పెంచ్ ఫ్రై అన్నమాట. చాలా స్పెషల్ ఇది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలనేది చెప్తాను, వినేయండి, ఓకేనా? ఇక్కడైతే ఒక కిలో చేపలున్నాయి. వాటిని శుభ్రంగా కడిగి ఒక పొడి బట్టపై వాటిని ఆరబెట్టుకోవాలి. చేపలు అనేవి డ్రైగా ఉండాలి, తడి లేకుండా. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి తగినంత ఉప్పు, రెండు స్పూన్ల కారం, పసుపు, ఇంకా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మధ్యలో చిన్న గుంతలా చేసి అందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత హాఫ్ లెమన్ని కూడా ఇందులోకి యాడ్ చేయండి. ఇదంతా రెడీ చేశాక ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. ఈ మిశ్రమం ఎంత బాగా కలిస్తే ఫిష్కి మనం పట్టించిన తర్వాత ఫిష్ ఫ్రై కూడా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు నాకు చాలా బాగుందని. ఇక్కడ చూడండి, దాదాపు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మసాలాని ఇలా వేళ్ళతోటి కలుపుతూనే ఉన్నానన్నమాట. ఇలా కలపడం వల్ల ఈ మిశ్రమంలో వేసిన అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా కలిసి మసాలాకు మంచి టేస్ట్ వస్తుంది. అందుకే బాగా కలపండి. ఇంకా ఇందులోకి మీకు కావాలనుకుంటే ఫిష్ ఫ్రై మసాలా ఉంటుంది కదా, ఏదైనా సరే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే శుభ్రంగా కడిగి తడి లేకుండా ఉన్న చేప ముక్కలకు ఈ మసాలాను బాగా రుద్దాలి.
ఈ చేపల మసాలా దీనికి రుద్దేటప్పుడు మొత్తం చేప మొత్తం ముక్కకంతా అప్లై చేయాలి. ఓకేనా? చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఇలా చేస్తే ఫ్రై అయిన తర్వాత చేప లోపల కూడా ఆ టేస్ట్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా బాగా మసాలాను ఒక్కొక్క ముక్కకు పట్టిస్తూ పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా ఉందో చూడ్డానికి. ఇలా అయితే మొత్తం చేపలకు మొత్తం మసాలాను పట్టించి వీటిని అరగంట పాటు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్ లేనట్టయితే అలాగే గాలికి పెట్టండి. మూత మాత్రం పెట్టకండి. మూత పెడితే ఇందులో నుంచి వాటర్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు మనం పట్టించిన మసాలా అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే గాలికే ఆరనివ్వండి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఓకేనా? చూడండి, ఇలా అయితే మొత్తం మసాలా అంతా పట్టించి ఫిషెస్ని పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు చేపల పులుసు తయారీ, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను వినండి.
ఆనియన్స్ రెండు, చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క, తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి, ఇంకా మెంతులు, గసగసాలు, షాజీరా. వీటినైతే తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడైతే చేపలు చూడండి, ఈ చేపలకు సరిపడంత మసాలా నేను తీసుకున్నాను.
ఇప్పుడైతే ఒక చిన్న బాండి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని, వెలిగించాక బాండి పెట్టుకున్నాక ఒక చిన్న కొబ్బరి ముక్కని చిన్న స్లైసెస్లా కట్ చేసుకొని దాంతోపాటు ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం షాజీరా, చెక్క, లవంగ, యాలకులు, ఇంకా గసగసాలు హాఫ్ టీ స్పూన్ చాలు. ఈ క్వాంటిటీ వచ్చేసి ఒక ఆరు చేప ముక్కలకు సరిపోయేంత క్వాంటిటీ అన్నమాట నేను చెప్పేది.
ఇక్కడైతే చేప తలలు ఇంకా తోకలు వాటిని మాత్రమే నేను కర్రీ చేస్తున్నాను. మిగతా వాటినన్నీ ఫ్రై చేస్తున్నాను మంచి పీసెస్ని. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పెంచ్ ఫ్రై అని అనుకున్నాం కదా ముందే, పెంచ్ ఫ్రై కాబట్టి మనము రొట్టెల పెన్నం పెట్టుకుంటే ఈ ఫ్రైకి చాలా బాగా ఉంటుందన్నమాట చేయడానికి. మనం పెన్నం వేడెక్కేలోపు పులుసుకు మసాలాని మెత్తగా పేస్ట్లా తయారు చేసేద్దాం జార్లో వేసి. ఇప్పటిదాకా వేయించిన ఈ మిస్ ఈ పదార్థాలన్నిటినీ మిక్సీ జార్లో వేసి మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. దానికంటే ముందు దీంట్లో ఇంకా కొన్ని వేయవలసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తాను, ఆగండి. ఇప్పుడైతే ఇక్కడ పెనం వేడెక్కిపోయింది. పెనం వేడెక్కాక ఆయిల్ అనేది నేను ఈ స్పూన్ కనిపిస్తుంది కదా మీకు, ఆ స్పూన్ తోటి ఫోర్ స్పూన్స్ అయితే వేసాను. ఆయిల్ బాగా వేడెక్కినాక మాత్రమే చేప ముక్కలు పెనంపై వేయండి. ఆయిల్ వేడెక్కకపోతే చేప ముక్క అనేది పెనంకి అతుక్కుపోతుంది, మొత్తము తీసేటప్పుడు చేప ముక్క అనేది విరిగిపోతుంది. అందుకే పెనం వేడి ఎక్కి ఆయిల్ కూడా బాగా వేడెక్కాకనే చేప ముక్కలు వేయండి. వేసి వాటిని అలా వదిలేయండి కాసేపు. మరుగుతున్న నూనెను కొంచెం కొంచెం చేప ముక్కల పైన వేస్తూ కాల్చుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడైతే పులుసు కోసం మనం మసాలా రెడీ చేస్తున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల కారం, నెక్స్ట్ తగినంత ఉప్పు, పసుపు వేయాలి. ఇవన్నీ వేసాక మెత్తటి పేస్ట్లా మనము చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చేప అనేది ఒక సైడ్ వేగిపోయింది. వేగిపోయాక మళ్ళీ ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా తిప్పేటప్పుడు రెండు గరిటెలతోటి తిప్పండి. ఇలా తిప్పితే మనకు ఈజీగా ముక్క అనేది విరగకుండా మనము ఫ్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంకా వాటిని మనం ప్లేట్లోకి తీసేయాలి.
చూడండి ఫిష్ ఫ్రై ఎంత బాగుందో, మసాలా కూడా చేపకి బాగా పట్టిందనమాట. ఇంకొక సైడ్ అయితే పులుసు కోసం బాండిని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి అందులోకి two tablespoon oil add చేసుకున్నాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది కొంచెం వేగాక ముందుగా మనం తయారు చేసుకున్న మసాలాని ఈ ఆయిల్లోకి వేయాలి. ఈ మసాలా మిశ్రమం అనేది ఆయిల్ తేలే వరకు బాగా మరిగించాలి. ఇప్పుడైతే ఇక్కడ చేప ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ చేప ఫ్రైని తీసేసి పక్కకు ఉంచి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి మిగిలిన చేప ముక్కలని మళ్ళీ వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంట అనేది హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మీడియంలో కానీ సిమ్లో కానీ అస్సలు పెట్టుకోవద్దండి. అలా పెట్టుకుంటే చేప ముక్క అనేది పెన్నానికి అతుక్కుపోతుంది. ఇప్పుడైతే మొత్తం చేప ముక్కలు లాస్ట్ ఫైవ్ ఉన్నాయి, అవన్నీ వేసేసాను. తర్వాత ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది బాగా తేలింది, మసాలా అనేది మంచిగా వేగింది. ఇలా ఆయిల్ అంతా మసాలా నుంచి వేరయ్యాక ఇప్పుడు ఇందులోకి చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. హాఫ్ నిమ్మకాయ అంతా చింతపండు రసం అయితే సరిపోతుంది నేను తీసుకున్న చేప ముక్కలకి. పులుసు అనేది మీకు చిక్కగా కావాలనుకుంటే వాటర్ తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు ఎక్కువ కావాలనుకుంటే కాస్త ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటే పులుసు అనేది కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటుంది. ఇలా చింతపండు రసం పోసాక అది బాగా మసిలేటప్పుడు ఇక్కడున్న చేప ముక్కలన్నీ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాక గరిటెను అస్సలు వాడకూడదు, వాడితే చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. అలా ఒక పది నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టి చేప ముక్కలని ఉడికించుకోవాలి.
చేప ముక్క ఉడికింది అనుకున్నప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడిని అందులోకి యాడ్ చేసి ఇంకో రెండు నిమిషాల పాటు పులుసుని ఉడికించాలి. చివరిగా దింపేటప్పుడు కొత్తిమీరను చిన్నగా కట్ చేసి అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇంతే అండి, ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒకవైపు ఏమో ఫ్రై కూడా రెడీ అవుతుంది. ఇలా మనము పులుసు ఎక్కువగా తినలేనప్పుడు, అంటే ఇంట్లో తినేవాళ్ళు లేనప్పుడు, కర్రీ తినేవాళ్ళు లేనప్పుడు ఇలా పులుసు తక్కువ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈ ఫ్రై అనేది మనము స్టోర్ చేసుకొని ఆ వీక్ మొత్తము దీన్ని తినొచ్చు. చివరిగా ముందుగా వేయించిన ఫ్రైని కూడా చేప ముక్కలని పెనంపై ఉంచుకొని ఇలా ఒక చిన్న మంట మీద సిమ్ములో ఐదు నిమిషాల పాటు అలా వదిలేస్తే కరివేపాకు చల్లుకొని చేప ముక్కలు అనేవి మంచిగా క్రిస్పీగా ఇంకా టేస్టీగా తయారైపోతాయి. చూడండి, చివరిగా ఇంకా కొత్తిమీర కూడా చల్లుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నామంటే మనకు ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఛానల్లో అయితే చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఆ వీడియోస్ని కూడా మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి.